వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ గా నమస్కారాలు తెలియజేస్తూ, డిసెంబర్ 14, 15 తేదీల్లో విజయవాడ ఉద్యమాల పురిటిగడ్డ అయినటువంటి విజయవాడలో మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి జాతీయ మహాసభలకు సన్నాహ కార్యక్రమం.
నేను ఈ విద్యార్థి సంఘం ఏదైతే ఉందో దానికి అనుబంధంగా పనిచేస్తున్నాను. ఈ దేశంలో విద్యా వ్యవస్థలో ఏవైతే మార్పులు తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం యోచిస్తుందో ఆ యోచనలో పూర్తిగా భారత విద్యా విధానాన్ని వెనుకబాటు పట్టించేటువంటి విధానం ఉంది. కనుకనే ఆ విధానాల్ని తిప్పికొట్టడానికి కోసమే ఈ వ్యవస్థాపక మహాసభల్ని విప్లవాల పురిటిగడ్డ అయినటువంటి విజయవాడలో జరపాలనుకున్నాం. ఇక్కడి నుంచే భారత స్వాతంత్ర పోరాటంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి దర్శి చెంచయ్య గారు కావచ్చు, పింగళి వెంకయ్య గారు కావచ్చు, ఈ ప్రాంతం నుంచే ఉన్నటువంటి వాళ్ళు భారత స్వాతంత్రానికి పునాది వేసినటువంటి వాళ్ళు. అట్లాంటి స్వాతంత్ర పోరాట త్యాగాల్ని మళ్ళొకసారి ఈ కొత్త తరానికి పరిచయం చేస్తూ, ఈ కొత్త తరం కూడా ఈ దేశంలో వస్తున్నటువంటి అనైతికమైనటువంటి మార్పుల్ని ప్రతిఘటిస్తూ నూతన విద్యా విధానం పేరిట ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి వాటన్నిటినీ విద్యలోకి రాకుండా చేసేటువంటి పోరాటాల్ని ముందుకు తీసుకుపోవడానికి ఈ విద్యార్థులు ఏవైతే మన పాత తరం లేదా మన పూర్వీకులు ఏ సంకల్పంతో అయితే భారత స్వాతంత్రాన్ని సిద్ధింపజేసుకున్నారో ఆ సంకల్పాన్ని విరుద్ధంగా నడుస్తున్నటువంటి శక్తులకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని నిర్మాణం చేయాలని చెప్పి చెప్తూ, పేదలకు ఉచిత విద్య, వైద్యం అందాల్సినటువంటి అవసరం ఉన్నది. వాటి యొక్క ఆవశ్యకతను తెలియజేయడం ఈ విద్యా మహాసభల యొక్క ప్రధాన కర్తవ్యంగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ వ్యవస్థాపక జాతీయ మహాసభలు ఎన్నో ఉద్యమాలకు ఈ దేశానికి వెన్నుముకగా నిలిచినటువంటి విజయవాడ పట్టణ కేంద్రంలో ఎంవీ భవన్లో మాకినేని బసవపున్నయ్య హాల్లో డిసెంబర్ 14, 15 తేదీలు జరుగుతుందని చెప్పేసి దీని జయప్రదానికి విద్యావేత్తలు, మేధావులు, సామాజికవేత్తలు, అన్ని వర్గాల వారు సహకరించాలని చెప్పేసి మీ ద్వారా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నేడు దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొస్తూ ఇవాళ విద్యారంగం యొక్క ప్రాధాన్యతను పక్కన వేయే విధంగా ఇవాళ విద్యారంగాన్ని ముందు తీసుకొస్తున్నది. ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి మార్కెట్ విద్యారంగానికి అనుగుణంగా భారతదేశంలో విద్యారంగాన్ని జొప్పించాలని చెప్పేసి ఇవాళ మార్కెట్ శక్తులకు అనుకూలమైన విద్యను ఇవాళ చొప్పించి సామాజిక విలువల్ని ఇవాళ విద్యా విలువల్ని మొత్తం కూడా కుంటుపరిచే విధంగా ఇవాళ జాతీయ విద్యా విధానం తీసుకొస్తున్నది. దాంతో పాటుగా అనేక రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా విద్యను మొత్తం కూడా ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే విధంగా ఇవాళ విద్యను తీసుకొస్తున్నది. ఇవాళ ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఇవాళ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఏదైతుందో 6,500 కోట్ల పైగా రియంబర్స్మెంట్ పెండింగ్ లో ఉండడం వల్ల ఇలా వెనుకబడిన విద్యార్థులు చదువుకు దూరమయ్యే ప్రమాదం ఉన్నది. అదేవిధంగా ఇలా తమిళనాడులో ప్రభుత్వం మధ్యాహ్న భోజనానికి బడ్జెట్ కేటాయిస్తలేదు. అదేవిధంగా బీహార్లో ఇవాళ మధ్యాహ్న భోజనంలో ఉప్పేసుకొని తినే పరిస్థితి ఇవాళ దేశంలో దాపరించింది. ఇవాళ ఎంతో అభివృద్ధి అని చెప్పేసి గుజరాత్ లో ఇవాళ మహిళా యూనివర్సిటీలో, బెనారస్ హిందూ యూనివర్సిటీలో మాకు ఫెసిలిటీస్ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యా విధానాన్ని చర్చించడం కోసం ఇవాళ విజయవాడ వేదిక కానున్నది. కాబట్టి దీని జయప్రదానికి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు లోకం అందరూ కూడా కంకణం కట్టుకొని జయప్రదం చేయాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. దాంతో పాటుగా.